హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. ఏపీలో ఉన్న మహిళలందరి కోసం కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అతి ముఖ్యమైన పథకాన్ని విడుదల చేయడానికి సిద్ధమైపోయారండి. మరి ఇప్పటికే తల్లికి వందనం పథకాన్ని విడుదల చేసి మహిళలకు మేలు చేసినటువంటి ఆయన తాజాగా మహిళలందరికీ కూడా మరొక గొప్ప పథకాన్ని ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నారనమాట. అర్హత ఉన్న ప్రతి మహిళ యొక్క ఖాతాలో నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇప్పటికే కొన్ని వీడియోస్లో ఈ పథకానికి సంబంధించిన అర్హతలు, విధి విధానాలు కూడా మనం చెప్పుకోవడం అయితే జరిగిందండి. మరి ఈ వీడియోలో ప్రతి మహిళకు కూడా తల్లికి వందనం పథకం ఏ విధంగా ఇచ్చారో అదేవిధంగా ఇక్కడ ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఎవరు అర్హులు, ఎలా లబ్ధి పొందాలి, మరి ప్రత్యేకంగా ఎవరికైనా అంటే మనం గత అప్డేట్స్లో కంటే ఇప్పుడు భిన్నంగా ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. కేవలం ఈ కులాల వారికి మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం పథకం ఏ విధంగా ఇచ్చారో అదేవిధంగా ఇక్కడ ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా కేవలం వీరికి మాత్రమే ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఎవరికి ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయి, ఇక ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ఇస్తారా, లేకపోతే ఒకేసారి మనకి పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి జమ చేస్తారా? మరి ఈ విధంగా కనుక చూసుకుంటే మరి ప్రభుత్వం ఎలాంటి అప్డేట్ అయితే తీసుకొచ్చింది అనే విషయాల్ని మనం ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. అలాగే ఈ పథకానికి ఎప్పటి నుంచి మనం దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవాలంటే కనుక మనకి ఏ విధమైన అర్హతలు అనేవి ఉండాలి, దీనికి సంబంధించిన అర్హుల లిస్ట్ అనేది మరి ఏ విధంగా విడుదల చేస్తారు అన్న విషయాలన్నీ కూడా నేను మీకు ఈరోజు క్లారిటీగా తెలియజేస్తానండి. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో చూస్తున్న ప్రతి అక్క చెల్లెమ్మలు కూడా వీడియోని ఆపకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీరు ఇలా చూడటం వల్ల వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి కూడా మీరు తెలుసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. లేకపోతే కనుక కొన్ని కొన్ని ఇంపార్టెంట్స్ వీడియోస్ మీరు చూసుకోలేకపోతే కనుక చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి కూడా ఉంటుందన్నమాట. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఈ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేవి అకౌంట్లో వేయాలి అని చెప్పి వివరాలు అనేవి సేకరిస్తూ ఉన్నారన్నమాట. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మరి ఇక్కడ డేటా ప్రకారమే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున ఒక సంవత్సరానికి సంబంధించి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున అయితే అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. ఈ పథకానికి మీరు అర్హులా కాదా, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, మరి ఏ కులాల వారికి ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అందిస్తుంది అనే వివరాలన్నింటి కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి చాలా ఇంపార్టెంట్ వీడియో అండి, వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మన ఛానల్లో గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు మీకు అప్డే అప్ టు డేట్గా అందించడం అయితే జరుగుతుంది. మరి లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అర్హత గల ప్రతి ఒక్క మహిళకి అందించాలి అని చెప్పి నిర్ణయం తీసుకుందండి. మరి ఏ విధంగా అయితే తల్లికి వందనం పథకాన్ని విడుదల చేసి మహిళల ఆ ముఖాల్లో సంతోషాన్ని తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు మహిళలందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా కూడా ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయల చొప్పున వారికి ఈ యొక్క పథకాన్ని విడుదల చేసి మహిళలకు మరొక ఈ మరొక అద్భుతమైన ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ముఖ్యంగా ఈ కులాల వారికి మాత్రమే ఇస్తారని చెప్పి తాజాగా సమాచారం అయితే రావడం అయితే జరిగిందండి. గతంలో ఎవరికైనా ఇస్తామని చెప్పి ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి, ఓసీలకి కూడా యొక్క పథకం వర్తిస్తుందని చెప్పారు. కానీ ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుని ఎవరైతే మనకి మహిళలు ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఈ నాలుగు కులాలకి సంబంధించినటువంటి మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలి అని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఓసీ మహిళలకు సపరేట్గా మనకు మరొక పథకాన్ని అయితే గృహిణి అనే పథకాన్ని అయితే ప్రభుత్వం తీసుకురాబోతోందండి. ఈ పథకానికి సంబంధించి వివరాలు కూడా నేను మీకు అందిస్తాను. మరి గత ప్రభుత్వం కూడా మనకి వైఎస్ఆర్ చేయూత అని చెప్పేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చింది సంవత్సరానికి. మరి అదే పథకం తరహాలోనే ఇక్కడ మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆడబిడ్డ నిధి అని చెప్పేసి సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున అయితే అందించబోతున్నారండి. నాకు తెలిసి ప్రతి నెల కూడా పదిహేను వందల కంటే ఒకేసారి పద్దెనిమిది పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తేనే మహిళలకు ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పి నా ఉద్దేశం. మరి మీరేమంటారు? ఇక ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తే కనుక అవి ఖర్చు పెట్టేస్తారు, అయిపోతాయండి. ప్రతి నెల కాకుండా సంవత్సరానికి ఒకటేసారి ఒక నెలలో పద్దెనిమిది వేల రూపాయలు కనుక ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉండే మహిళలందరికీ కూడా చాలా మేలు జరిగినట్టు అవుతుందని నా అభిప్రాయం అండి. మరి మీ అభిప్రాయాన్ని కూడా మీరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మరి యొక్క పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తులు అయితే మొదలుపెట్టింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మహిళల డేటా అనేది సేకరిస్తూ ఉన్నారండి. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించి పద్దెనిమిది సంవత్సరంలో దాటి యాభై తొమ్మిది సంవత్సరంల లోపు ఉన్నటువంటి మహిళలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది మహిళలు ఉన్నారు, మనకి ఇక్కడ ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు రాబోతున్నాయని చెప్పి ప్రభుత్వం అంటే అంచనా వేస్తుంది అనమాట. అంటే ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క పథకాన్ని అందించాలి కాబట్టి ఇక్కడ ఈ జాబితానైతే అందజేస్తూ ఉందండి. మరి కుటుంబంలో ఉన్నటువంటి అందరికీ కూడా యొక్క పథకం వర్తిస్తుందా అంటే కనుక మనకి ఇక్కడ యొక్క పథకం అనేది కేవలం కుటుంబంలో అంటే రేషన్ కార్డులో ఉన్నటువంటి ఒకరికి మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. అందరికీ ఇవ్వాలంటే కుదరదండి. ఎందుకంటే రాష్ట్రం ఆల్రెడీ ఆర్థిక పరిస్థితి బాగోలేదు. దానివల్ల ఏంటంటే కేవలం మనకు ఒక్క మహిళకు మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి పథకం సంవత్సరానికి అంటే నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. మరి తప్పకుండా అదే విధానాన్ని కూడా ఇక్కడ అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఎవరైతే బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనార్టీ కులాలకు చెందిన పద్దెనిమిది దా పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఐదు సంవత్సరముల లోపు వయసున్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎక్కువ డబ్బులు అయితే రాబోతున్నాయండి. కాబట్టి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అనేవి కావాలి. కాబట్టి అందరూ ఎక్కడ ఎప్పుడు అప్లై చేసుకోవాలన్న వివరాలన్నీ కూడా నేను గత వీడియోలో అయితే చెప్పడం అయితే జరిగిందండి. మీరు ఖచ్చితంగా ఈ కులాలకి సంబంధించిన వారైతే తప్పకుండా ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో పూర్తి శాశ్వత నివాసితులై ఉండాలండి. అలాగే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరంల లోపు వయసుకు కలిగి ఉండాలి. దీంతోపాటు మీకు రైస్ కార్డు ఉండాలి. అలాగే మీ యొక్క ఏజ్ని ధృవీకరించే, వయసును ధృవీకరించే సర్టిఫికేట్ ఒకటి ఉండాలి. అది టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ అయినా కానీ పర్వాలేదండి. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉండాలి. అలాగే income income certificate, caste certificate కూడా తప్పనిసరిగా ఉండాలండి. అదేవిధంగా ప్రభుత్వం విధి విధానాలు ఇంకా రూపొందించలేదు. ఈ యొక్క పథకానికి సంబంధించి ఎంతమంది మహిళలు ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పేసి ప్రభుత్వం అనేది అంచనా వేస్తూ ఉందన్నమాట. మరి అంచనా ప్రకారం ప్రభుత్వానికి ఒక లెక్క వస్తే కనుక ఈ పథకానికి సంబంధించి నాకు తెలిసి ఒక మూడు కోట్లు రెడీగా ఉన్నాయండి. మనకు బడ్జెట్లో కూడా మూడు వేల కోట్లను ప్రవేశపెట్టడం అయితే జరిగింది. కాబట్టి ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టిన ఈ డబ్బులకి సంబంధించి ఈ డబ్బులు మరి అంతమంది సరిపోతాయా లేదా అని చెప్పి ప్రభుత్వం అయితే ముందుగా లెక్కలు వేసుకుంటుందండి. తర్వాత ఆరు దశల ధృవీకరణ ఉంది కదా, మరి ఆరు దశల ధృవీకరణలో కూడా చాలామంది మహిళలు పక్కకు వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వారికి నాలుగు చక్రాల వాహనం ఉన్నా, మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు ఉన్నా, పట్టణాల్లో అయితే వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువగా భూమి కానీ ఫ్లాట్ కానీ స్థలం కానీ ఉండడం వల్ల ఇలాంటివన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఇన్కమ్ ట్యాక్స్ కట్టు ఉండడం ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం ఏం చేస్తుందంటే వారికి యొక్క పథకాల నుంచి తొలగించడం అయితే జరుగుతుంది. కాబట్టి చాలామంది లబ్ధిదారులు కూడా తగ్గిపోతారండి. అలాగే ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకున్నటువంటి వితంతు మహిళలు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరం తొంభై సంవత్సరాల లోపు అసలు ఎవరైతే పెన్షన్ పొందుతూ ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క ప పథకానికి అనర్హులు అనమాట. అలాగే అంగన్వాడీ కార్యకర్తలు కానివ్వండి, ఆశా కార్యకర్తలు కానివ్వండి, ఇలా ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు ప్రభుత్వ నిబంధనల ప్రకారమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అర్హులుగా చేయబోతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులంతా కూడా చాలా క్లియర్గా ఉన్నారండి యొక్క పథకం ద్వారా పొందడానికి. ఖచ్చితంగా మరి యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి మహిళ కూడా ప్రతి తల్లికి వందనం ఏ విధంగా డబ్బులు మీకు సైలెంట్గా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు విడుదలయ్యాయో అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మీ అకౌంట్లో జమ అవడం అయితే జరుగుతుంది. మరి ప్రస్తుతానికి యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఓసీ మహిళలను అయితే పక్కకి తీసేయడం జరిగిందండి. అంటే వారికి సపరేట్గా గృహిణి లేకపో గృహిణి పథకం ద్వారా వారికి సపరేట్గా ఈ యొక్క డబ్బులు అనేవి అందించడం అయితే జరుగుతుందన్నమాట. కానీ ప్రస్తుతానికి ఇప్పుడు మనకి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనారిటీలకు చెందిన మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుందండి.
దీనిపైన ఇప్పటికే డేటా అనేది సేకరించడంలో ప్రభుత్వం నిమగ్నమై ఉందన్నమాట. మరి మనకి ఏ విధంగా అయితే తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లో వేశారో అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి కూడా సంబంధించి కూడా నిధులైతే ఆల్రెడీ విడుదల విడుదల చేసి రెడీగా ఉన్నాయండి. కాబట్టి ఖచ్చితంగా అర్హుల్ని సిద్ధం చే అర్హుల లిస్టు సిద్ధమైన తర్వాత డబ్బులు అనేవి అకౌంట్లోకి వేయడానికైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి మీ యొక్క ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక మీరు మీ సచివాలయాల వద్దకు వెళ్ళి ఒకసారి కనుక్కుంటే కనుక అక్కడ మీకు దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ఎవరైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారి యొక్క ఆరు దశల ధృవీకరణ అనేది ఖచ్చితంగా పూర్తి చేయాలండి. ఆరు దశల ధృవీకరణలో మీకు ఎలిజిబిలిటీ ఉంది అని తేలితేనే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే వస్తుంది, లేకపోతే రాదనమాట. అదేవిధంగా నెలకు పదిహేను వందలు ఇవ్వాలా, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇవ్వాలా అన్న దానిపైన కూడా ప్రభుత్వం ఇంకా క్లారిటీగా రాలేదండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం రాగానే నేను మీకు వీడియో రూపంలో అందిస్తాను అనమాట. ఓకే అండి, మరి ఇదండి ఇవాళ వీడియో. వేస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.